గీత బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దు హరీష్ రావు మాట్లాడుతున్నా.
హరీష్ రావా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా, విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇన్నా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర మబ్బుల్ని ఐదుకి లేపి చదివిపియాలి. లేపుతున్నావా పొద్దుగాల?
సరే సార్. లేపుతున్నా సార్.
జర లేపాలా. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటుంది.
చూస్తలేం సార్ టీవీ.
టీవీ తీసి పారేసేయి జర. ఈ మూడు నెలలే, ఒక మూడు నెలలు పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి, ఆ స్విచ్ బంద్ చేయి.
సరే సార్.
జర ఫోన్లలో కూడా ముచ్చట్లు ఎక్కువ పెట్టకు. గట్టిగా మీరు ఫోన్లలో ముచ్చట్లు పెడుతుంటే పిల్లల మనసు సగం ఇటు కొడుతుంది, సగం అటు కొడుతుంది.
సార్ మాట్లాడు.
ఫోన్లు కూడా మెల్లగా మాట్లాడుండ్రి, ఎక్కువ తక్కువ సేపు మాట్లాడకుంది. జర స్కూల్లో కూడా వాళ్ళు స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా? సాయంత్రం
పెడుతుంది సార్.
రెండు మూడు గంటలు ఎక్కువ చదివిమన్నా స్కూల్లో. టిఫిన్ పెట్టిస్తున్నా నేనే. కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు, మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు.
జర సినిమా మొత్తం జర పాస్ అయ్యేటట్టు చూడు సార్.
చేస్తామ్మా, అందుకే కదా నా తనలాటనే కదా నా పిల్లలు కదా. సంతోషం అమ్మా, సంతోషం. నేను మంచిగా చూసుకుంటే మీరు జాగ్రత్త చదివిపింది జరా.
సరే సార్.
మంచిదమ్మా, నమస్కారం. లావణ్య, నేను హరీష్ రావు మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్ బాగున్నా సార్. మీరు బాగున్నారా సార్?
బాగున్నామ్మా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్ బాగానే చదువుతాను సార్.
మరి పదో తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జర టీవీలు బంద్ చేయండి, ఇంట్లో టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి. జర పిల్లలు పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలి లావణ్య.
సార్ సరే సార్, చదివిస్తా సార్.
లేపుతూ లేపుతున్నావు ఐదింటికి?
లేపుతాను సార్, అందరం లేపుతున్నాం ఐదింటికే.
జర చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లల్ని లేపాలి తప్పదు. ఎక్కువ మూడు నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేపుతాను సార్. సార్
సాయంత్రం క్లాసులు చెప్తుండ్రా స్కూల్లో స్పెషల్ క్లాసులు?
చెప్తున్నారు సార్, లేట్గానే వస్తుండు, అంటే తర్వాతనే వస్తుండు.
అదే నాలుగింటి నుంచి ఆరు ఏడు దాకా చెప్పమంటున్నా. టిఫిన్ పెట్టమన్నా, నేనే టిఫిన్ పెట్టిస్తున్నా చెప్పమన్నా. అట్లే కొన్ని డిజిటల్ కాంటెంట్ బుక్స్ కూడా కొని పంపుతా, బాగా చదువుకోమని.
సరే సార్, సరే సార్.
మంచి మంచిదమ్మా, మంచిదమ్మా, నమస్తే. బాగున్నావు యాదగిరి?
సార్ బాగున్నా సార్, బాగా ఉన్నా సార్.
భాష నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దుగా లేపుతుండ్రా ఐదు గంటలకు?
ఐదు గంటలకి లేపుతాం సార్.
ఆ టీవీ బంద్ చేసినావా లేదా?
సార్ టీవీలో బ్యాలెన్స్ చేయక మూడు నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. ఏకి ఇక బ్యాలెన్స్ వేయకు, ఇవి పరీక్షలు అయిపోయేదాకా వేయకు. పరీక్షలు అయినాకనే బ్యాలెన్స్ ఇక. జర్ర ఈ మూడు నెలలు పిల్లగాన్ని మంచిగా చూసుకో, జర బాగా చదివిపి, ఏం పని చెప్పకు జర.
సార్ అని ఏం చెప్పారు సార్, కాకపోతే మాకు జర పోవడానికి వచ్చడానికి ఇబ్బంది సార్.
ఇక భాష కూడా అంటే దూరం ఉంటుంది కదా, కానీ మంచి స్కూల్ అది, నంగునూరు స్కూలు మంచి స్కూల్, పోయిరండి.
అదే సార్,
రెండు మూడు నెలలు జర్ర మంచిగా చదివిపిస్తే తొవ్వలు పడతారు పిల్లగాళ్ళు.
Okay sir.
మంచిదే, నమస్కారం.